హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే మా తేజు సందడి సందడిగా ఉన్నింది గార్డెన్లో. అలానే మా చేను దగ్గర కాసేపు అలానే వాడి మాటలు వాడు అన్నీ పెట్టేసినాను. మేము ఎలా మాట్లాడినామో అలానే డైరెక్ట్గా పెట్టేసినాను. అలానే కొత్తగా చూస్తున్నట్లంటే మా ఛానల్ని చూసి ఓకే బాగుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా తేజు మాటలు మేము మా సందడి అన్నీ పెట్టినాము. చేను దగ్గర కూడా కాసేపు అయితే మాట్లాడినాము, అది కూడా అలానే డైరెక్ట్గా పెట్టేసినాము, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాగుంటే లైక్ చేయండి. అలానే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఓకే.
10?
10?
11.
11? ఏమేమి చేసిరే?
ఏమో కదా.
సరే, బాగుండవా ఫోనే? ఏం ఫోన్కి ఏం లేదు?
నేను ఫోన్ చేస్తాను ఉన్నాను నీకు, ఎత్తలా.
నేనా?
ఆఫీసర్లో.
అరే, నేను ఎందుకు ఎత్తలేదురా? ఎత్తుకునే.
డాడీ సెల్లో, మా మమ్మీ సెల్లో మొత్తం ఫోన్ చేస్తుంది, ఎత్తలే.
ఎత్తలేదా?
ఆహా.
ఎవరు చెప్పింది నీకు? నువ్వు చేయలేదు.
చేస్తున్నా.
ఓహో, నిజం చెప్పు.
నిజంగా.
ఓహో.
ఆఫీసర్లో వచ్చేసేయండి.
ఓకే, అయితే పండగ అంతా కంప్లీట్ అయిపోయింది మీది. ఈరోజు ఎండగా?
హోంవర్క్ రాయాల.
హోంవర్క్ రాయాలా? మేడం పేరేం చెప్పు, మీ మేడం ఫోన్ చేసి చెప్తాను. హోంవర్క్ రాయకపోతే తేజుని కొట్టద్దు మేడం అని చెప్తాను. మేడం పేరు చెప్పు.
నెంబర్ తెల్ల.
నెంబర్ తెలియదు, పేరు చెప్పు.
పేరా?
పేరు కూడా తెలియదా?
తెలుసు.
పేరు మర్చిపోయింది.
చిత్రమ్మ.
చిత్ర మేడమా? సరే, నేను ఫోన్ చేసి చెప్తాను. మా తేజు హోంవర్క్ రాయకపోతే కొట్టద్దండా, ఎందుకంటే తేజు మంచి బిడ్డ అనేసి చెప్పనా? ఇంకేమైనా చెప్పాలనా?
అమ్మ మోలేవుల ఇంకా వచ్చాడు.
వస్తుందా? సరే అయితే ఓకే, బాయ్ చెప్పు, వీడియో తీస్తా ఉంది అక్క.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
నమస్తే.
Bye friends.
Bye friends.
నువ్వు ఊరికి వస్తావు ఎప్పుడన్నా? ఎప్పుడు రాలా?
ఓ, రావాలన్నా ఊరికి? మామకి అమ్మేసిండారు నన్ను, మామ పంపించాలంటాడు, నేనేం చేయాలా? మామని అడుగుతావా నువ్వు?
ఇదో.
అడగలదా? ఎందుకు?
నువ్వు ఊరికే అట్లా చెప్తా ఉంది.
లేదు, నన్ను అమ్మేసిండారు.
ఇదో అత్త ఎందుకంటే వచ్చలేదు, అత్తకి చాలా పనులు ఉంటాయి కదా, దానికే వచ్చలేదు.
మీరే రావాలి.
సరే, బాయ్ ఫ్రెండ్స్.
నువ్వు దాని ఏం పట్టించుకోవద్దు, మనం మాట్లాడుకుంటాం. లేదు, ఇప్పుడు
అతను నేను వచ్చాను.
లేదు, ఇది అయిపోయింది. ఇంకా ఇది కట్ చేసిన తర్వాత ఇదంతా వేసి బిర్యానీ చేసుకుందామా? బిర్యానీకి చికెన్ పెట్టిండవా సంధ్య అక్క అని అడుగు అక్క.
బిర్యానీకి ఇది చికెన్ పెట్టిందా సత్యక్క? పెట్టలేదంట.
లెగ్ పీస్ అంటే ఏం రా?
లెగ్ పీసా?
అంటే ఏమి?
లెగ్ పీస్ పెట్టిండవా అక్క?
అడుగు.
లెగ్ పీస్ పెట్టిండవా?
ఇప్పుడు నువ్వు లెగ్ పీస్ కావాలన్నా రసం కావాలన్నా నీకే?
Leg piece.
Leg piece.
రసం వద్దా?
రసము లెగ్ పీస్.
రెండు కావాలా? బిర్యానీ చేయలేదా మీరు నిన్న?
మటన్.
మటనా? మటన్ చేసి సంగటి చేస్తారా అమ్మా?
ఏమమ్మా, మీ అత్త కిందికి కూడా రాకుండా ఈడ పని చేసుకుని ఉండిపోయినా మమ్మల్ని అయితే అడిగేకోవచ్చు. ఇప్పుడు మీ అత్త వచ్చిన అడిగేకే.
చూడు, ఇప్పుడు ఏం చెప్తానంటే నేను వీడియోలో మాట్లాడు ఇప్పుడు.
కాదు, మీ అత్త మమ్మల్ని మాట్లాడితే రాకుండా ఈడ పని చేసుకుని ఉండిపోయింది చూడి, సరిపోతుందమ్మా.
గార్డెన్లో మోటుగాడు వచ్చిండు.
ఏ ఏ ఏ మోటు
మోటు
మోటు రారా,
మోటు మోటు.
మోటు
రారా మోటు, బాగుండవు మోటు?
ఏ మోటు మోటు మోటు.
క్షేమమా? అంతా క్షేమమా మోటు?
మోటు అమ్మ అడుగుతాను చెప్పు.
ఏం రా నామ పెట్టిండారా?
మా తినుకోమ్మ పోయి.
నేను తిని ఇప్పుడు తినేసి వస్తుంది.
ఏ నాము.
నాము మోటు ముద్దు పెట్టు, ఓ ముద్దు పెట్టు మోటు, ముద్దు పెట్టినా తేజు
తూ.
ఏ మోటు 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 మోటు.
చూడు, తేజు తేజు మోటు పెట్టాలంటే నువ్వు పెడుతుందా? నేను నాకు ముద్దు పెట్టు తేజు బంగారు.
ఏమ్రా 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 ఏమ్రా
ఈ పక్క ఈ పక్క నేను నేను పెడతా.
ఏమ్రా?
నేను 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 మోటు
అదేమో తెలియదు.
ఏయ్, అది మాట్లాడుతాను చూడు, పెట్టు.
మోటు బంగారు.
బాగుండవా?
బిడ్డ.
బాగుండవా? బాగుండవా?
మో గజ్జింది దానికి ఇంకా లేదు.
తింటివే లేదా? తింటివే లేదరా? తింటివే? తింటివే మోటు?
మోటో ఏం కథ?
మోటుగా
తింటివే? పడు పడుకో, ఎండలో ఎండలో పడుకోడు.
పదండి తోయేసి వచ్చేస్తాను నేను. సత్య అదంతా ఎత్తి మొత్తం వద్దాం.
నేను అత్త ఏం చేస్తా ఉండవు అత్త?
ఇదో ఇది లస్సీ ఫ్రూట్స్. ఇది ఖాళీ ఉంది కుండి, దాంట్లో నాటేద్దాము ఇది లస్సీ ఫ్రూట్స్ మా.
ఏం సెట్ అట్లా అంటే ఎంతలో వస్తుంది కాయలా?
ఇది కుంకుడుకాయలు ఉండేదా అట్లుంటుంది. దాని లోపల తాటి ముంజ ఉండాలిదా అట్లా టేస్ట్ ఉంటుంది, కలర్ కూడా అట్లే ఉంటుంది. వీడియో ఉంది టేస్ట్ అట్లుంటుంది.
తాటి ముంజలు ఉన్నట్లు ముంజులు
తాటి ముంజలు ఉన్నట్లుంటుంది, కుంకుడుకాయలు ఉన్నట్లు ఊటికాయలు ఉండాలిదా అట్లుంటుంది,
కాయలు ఇడిచేది అట్లా చిన్నగా ఇడుస్తుంది, టేస్ట్ అట్లా ఉంటుందా?
టేస్ట్ అట్లుంటుంది. అయ్యో
ఎలా అత్త?
పీకేస్తుంది
అయ్యో అత్త.
అది, అడగానే వస్తుందేమో అనుకుంటున్నాను.
నువ్వు తేమ చేసి పెరికింటే అడగానే వచ్చింది.
అవును ఇది అంటుందా అంటే వెళ్తుందా ధరణి?
అంటుతుంది అంటుతుంది, ఆ మొన్న పోయిద్ది ఇప్పుడు, ఆ మొన్న పోయి అంటుతుందా?
ధరణి అన్నీ ఇంక సెట్ మూసేస్తామో కదా.
అయ్యో దాంతో కొన్ని ప్యాడ్ ఎత్తా సరిపోతుంది.
ఆ డబ్బాలు అంటే మొన్న పోయింది.
పేడ
ప్యాడ్ తెచ్చేసి
ఉండు ధరణి, నీళ్ళు కొంచెం పోసి
ప్యాడ్ తెచ్చి వేసేద్దాం.
చూద్దాం.
వర్షం చేసాలో సెట్ అయిపోతుంది రెడీ కదా.
ఈ డబ్బా సిట్టే అంటే ఇంకా చాలా సెట్లు ఉండే నాటేవి, అదంతా నాటాల.
ఎన్ని చూడండి.
ఇది మాటలు అవుతుందా? అది మాటలు అవుతుందా?
మాటలు అవుతుంది.
కూటు మండలైనట్లు అవుతుంది మాకు.
చూడండి, మా అత్త ఎన్ని చెట్లు నాటుకుందో చూడండి.
పైకి అయితే నీకు కదా. నువ్వు నాటాలంటే ఒక ఐదు రెడీ చేస్తాను రెడీ
ఎన్ని చెట్లు మిద్దు పైన ఎన్ని చెట్లు నాటుకుందో చూడండి.
సర్రమని తిప్పకూడదు, స్లోగా.
చూడండి ఎన్ని చెట్లు నాటుకుంది, ఎంత చెట్లు అండి చూడండి. మా అత్తయ్య నాటుతా ఉంది చెట్లు.
ఇది నాటేస్తుంది ధరణి. ఇదో వాన్పాములు ధరణి, ఇది వాన్పాము ధరణి, సూపర్. ఇది వాన్పాము.
ఇది వాన్ పాములంట.
ఇది ఉంటేనే చెట్లు బాగా గ్రో అవుతుంది.
నీళ్ళు కూడా వస్తాను తిప్పిపోయి రెండు.
సైడ్లో వచ్చి సైడ్ ఇది ఇట్లా పెట్టేస్తుంది ధరణి, ఎందుకంటే ఇది బతుకుతుందో సస్తుందో తెలీదు.
నీళ్ళు వస్తా ఉంది.
ఇదన్నా ఉన్ని ఇంకా కొన్ని తిన్నా అదే ఒకటే చాలు.
వద్దు, పోయిటే సార్లు దాంట్లో.
ఇప్పుడు మనం మిద్దంతా తోసేయాల, నీట్గా క్లీన్ చేయాల.
సరే, ఇంకా bye friends, bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అంత మచ్చలు వచ్చేస్తుంది మా తెల్ల.
ఇవన్నీ వేసేది చూడు. మీరు నా మీద ఏం చూడు.
చెప్పు.
చెప్పు.
Hi friends, welcome to మా ఛానల్.
ఎక్కంటూ.
మేమైతే ఇది ఇడిపిస్తున్నాం చూడండి.
ఇదే అనపకాయలు.
ఆనపకాయలు చూడండి, వలుస్తాం చూడండి ఎంత బాగుందో.
ఇడిపిస్తాం కాదు, ఒలుస్తా ఉందాము అని చెప్పు.
ఎంత బాగున్నాయి చూడండి.
మా అత్త నన్ను తిట్టింది అని చెప్పరా.
అవునమ్మ, చెప్తావు బంగారు.
మూతి కూడా కడగలే.
ఆయా అట్లా వాళ్ళు గుమ్మ ఉంటుంది, వాళ్ళు కొట్టించుకోవద్దు.
ఆడున్నాయి. చెట్లు కొట్టేసినారా?
లే లే, ఇంక చాలు, చాలులే. నాకు బలంగా రాధమ్మని తీయల్లా.
పాదం మీద పదకొండు.
రాధమ్మాను.
రతమా
మో రాధమ్మ.
మో రాధమ్మా.
మాట్లాడు.
మాట్లాడు.
మాట్లాడమ్మా నువ్వు.
మాట్లాడమ్మా నువ్వా.
నేనా?
ఆడుండే.
అత్త సరే.
సరిగా చూడు.
బాగా పడుతున్నానా? బాగుందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కష్టపడి వేసింది ఫ్రెండ్స్.